షాపింగ్ కాంప్లెక్స్ సిటీ అంతా ఎలా ఉందో చూసారా? అది ఉచిత బస్. ఈ ఉచిత బస్సే ఎక్కి దిగాం మేము ఇప్పుడు. చాలా ఎలా ఉంది సిటీ అంతా. తిరుమల తిరుపతి పోతూ ఉంటే, తిరుమలేశుని ధ్యానిస్తూ ఉంటే, ఏడు కొండలు ఒకేసారిగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే, పాపాలన్నీ పోయి ఎంతో హాయిగా ఉంటుందోయి. వెంకన్నాయని పిలుస్తూ ఉంటే, ఆహాహా, వెంకన్నాయని పిలుస్తూ ఉంటే, ఓహో, తిరుమలేశుని సన్నిధిలో, ఆహాహా, వెంకన్నాయని పిలుస్తూ ఉంటే, ఏడు కొండలు ఒకేసారిగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే, పాపాలన్నీ పోయి.